వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ నమస్కారం అండి. మాది అనకాపల్లి జిల్లా నర్సీపట్నం నియోజకవర్గం మాకవరపాలెం మండలం అండి, జీకోడూరు గ్రామం. పవన్ కళ్యాణ్ గారు పార్టీ పెట్టిన తర్వాత ఒక మాట చెప్పారు, రబ్బర్ చెప్పులు వేసుకొని పూరుగుల నుంచి వచ్చిన వాళ్ళతో రాజకీయం చేస్తున్నారు. దానికి ఉదాహరణ ఏంటండి, రెండు వేల ఇరవైలో నేను మా గ్రామం నుండి MPTC గా పోటీ చేయడం జరిగిందండి. మా తల్లిదండ్రులు కానీ మా తాతలు ఎవరు రాజకీయాల్లో లేరు. కానీ ఆ పవన్ కళ్యాణ్ గారిని స్ఫూర్తిగా తీసుకొని నేను రెండు వేల ఇరవైలో కేవలం నా వెనకాల నాయకులు లేకపోయినా సరే ఒక పదిహేను మంది జన సైనికులతో పాటు ప్రచారం చేసి వాళ్ళ చందాలతో ప్రచారం చేసి నేను ఎలక్షన్లో పార్టిసిపేట్ చేయడం జరిగింది. ఆ ఎలక్షన్లో కేవలం నేను పదమూడు ఓట్లతో మాత్రం ఓడిపోయానండి. తొమ్మిది వందల పన్నెండు మంది మా గ్రామ ప్రజలు నాకు ఓట్లు వేశారు. ఈ సభాముఖంగా జీ కోడూరు గ్రామ ప్రజలు ప్రతి ఒక్కరికి కూడా ఈ సభాముఖంగా హృదయపూర్వక ధన్యవాదాలండి. అలాగే ఇక్కడికి వచ్చిన జనసైనికు ఒక మాట చెప్పదలుచుకున్నాను. నేను ఏడు సంవత్సరాల క్రితం మీలాగే ఎక్కడో చివరి కూర్చునేవాడిని. కానీ ఈరోజు ఈ వేదిక మీద మాట్లాడుతున్నట్టు దానికి కారణం పవన్ కళ్యాణ్ గారి జనసేన పార్టీ. సామాన్యులు కూడా రాజకీయం చేయాలంటే అది ఒక జనసేన పార్టీలోనే సాధ్యం. ఈ యొక్క విషయాన్ని ప్రతి ఒక్కరూ గమనించి మన పార్టీ కోసం మీ యొక్క సాయశక్తుల ప్రయత్నం చేసి పార్టీని అభివృద్ధి చేస్తానని కోరుతున్నాను. ఇంకొక విషయం ఏంటి, నేను ఓడిపోయిన తర్వాత ఓడిపోయిన తర్వాత ఇంటికి వచ్చేటప్పుడు ఒక పెద్ద దారిలో కనిపించాడు. ఏమైంది అని అడిగాడు. ఓడిపోయినా అన్నాను. అంటే ఆయన ఒక మాట అన్నాడు, ఓడిపోయావు ఎన్ని ఓట్లు అన్నాడు. పదమూడు ఓట్లు అన్నాను. నీది ఓటమి కాదు, నీ వై నీ వాళ్ళ రాజకీయ రాజకీయ భవిష్యత్తు రాజకీయ భవిష్యత్తు అంత ఉండదు నీ వయస్సు, అలాంటి తెల్ల చొక్కాలకి గడగడలాడించావు, నీది నిజమైన గెలుపు అన్నాడు. ఆ మాట ఎప్పటికీ మర్చిపోలేను. నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ అన్న హ్యాపీ బర్త్డే. మళ్ళీ నేను జీవితంలో చెప్పగలలో తెలియదు. Advance happy birthday. జై జనసేన, జై హింద్.